Hi, welcome to SubhanGkworld. So ఈరోజు మన యొక్క టాపిక్ వచ్చేసి coastal lines of Indian states and union territories. Okay, భారతదేశ రాష్ట్రాల తీరరేఖ సరిహద్దులు మరియు కేంద్రపాలిత ప్రాంతాల యొక్క సరిహద్దుల గురించి మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఇంతకుముందు ఉండే డేటా వచ్చేసి 1970ది, ఇప్పుడు కొత్త డేటా అనేది వచ్చింది కాబట్టి ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం అనేది మనకుంది. ఓకే, సో అయితే చూడండి ఒకసారి చూడమ్మా, మనకు 9 రాష్ట్రాలు ఉన్నాయి తీరరేఖను ఆనుకొని, మొత్తం 9 రాష్ట్రాలు ఉన్నాయి. తర్వాత కేంద్రపాలిత ప్రాంతాలు 2 ఉన్నాయి మనకు, లక్షద్వీపులు ప్లస్ అండమాన్ నికోబార్ దీవులు, తర్వాత యూనియన్ టెరిటరీస్ కూడా ఉన్నాయి కాబట్టి ఇది చూసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే, సో ఫస్ట్ కనుక చూస్తే గుజరాత్ చూడమ్మా, గుజరాత్ యొక్క తీర రేఖ 1970 పరంగా చూస్తే 1214, 1214 కిలోమీటర్స్. సో న్యూ వచ్చేసి 2340.62 kilometres. Okay, so Gujarat most important. ఎక్కువ సార్లు మనకు అడిగే క్వశ్చన్ వచ్చేసి మనకు గుజరాత్ మీద అడుగుతాడు. ఎక్కువ తీరరేఖల రాష్ట్రం ఏదంటే మనకు ఇదే, ఏది? గుజరాత్. ఓకే, మరి గుజరాత్ యొక్క ప్రాచీన నామం సౌరాష్ట్ర, గుర్తుపెట్టుకుని మరి రిమెంబర్ this point. Gujarat యొక్క ఓల్డ్ నేమ్ సౌరాష్ట్ర. ఎక్కువ సార్లు అడిగే క్వశ్చన్ ఇది మనకు ప్రీవియస్ పాయింట్ ఆఫ్ వ్యూలో. Okay, so next Andhra Pradesh 973.70 1970 పరంగా చూస్తే ఇది. అయితే కొత్తది వచ్చేసి మనకు 1053.07 కిలోమీటర్లు అమ్మా. సో 1053.07 kilometres. Okay, so ఇది చూసుకోండి. మనకు రెండవ ఎక్కువ తీరగలిగిన రాష్ట్రం మనకు అప్పట్లో ఏది ఉండేది అంటే మనకు 1970 పరంగా ఆంధ్రప్రదేశ్ అనేది 974 కిలోమీటర్లు మనం అనేవాళ్ళం. ఓకే, కాబట్టి ఇప్పుడు ఇది తగ్గింది, తమిళనాడు దీన్ని క్రాస్ చేసేసింది కాబట్టి ఒకసారి చూసుకోండి, ఈ రెండు కొంచెం కన్ఫ్యూజ్ కాకుండా చూసుకోండి. ఇక తర్వాత తమిళనాడు 1970 పరంగా వచ్చేసి 906.90 కిలోమీటర్లు. ఇక న్యూ వచ్చేసి 1068.69 కిలోమీటర్లు. సో ఇది చూసుకోండి ఒక్కసారి. ఓకే, అయితే ఆంధ్రప్రదేశ్ యొక్క తీరరేఖను ఈ తమిళనాడు వచ్చేసి క్రాస్ చేసేసింది, చూసుకోండి ఒకసారి. ఓకే, ఇక మహారాష్ట్ర 672, సారీ 652.60 కిలోమీటర్లు. ఇక కొత్త వచ్చేసి 877.97 కిలోమీటర్స్. ఇక కేరళ 569.70 1970 పరంగా. ఇక న్యూ వచ్చేసి 600.15 kilometres. Next Odisha 473, sorry 476.440 kilometres. So ఒక న్యూ వచ్చేసి 474, sorry 574.
71 kilometers. Okay, ఇక కర్ణాటక 280 kilometers 1970 పరంగా. ఇక న్యూ వచ్చేసి 343.3 kilometers. Okay, ఇక వెస్ట్ బెంగాల్ చూడమా, వెస్ట్ బెంగాల్ న్యూ నేమ్ పశ్చిమ బంగా. Remember this point, ఎక్కువసార్లు అడుగుతున్నాడు పశ్చిమ బంగా. ఓకే, సో 157.50 కిలోమీటర్లు 1970 పరంగా. ఇక కొత్తది వచ్చేసి 721.01 కిలోమీటర్ అమ్మా. ఇక గోవా 101, సో ఇరవై అంటే 193.95 కిలోమీటర్ అమ్మా. అయితే అప్పట్లో ఎంత ఉండేది మనకు? 36 కిలోమీటర్లు ఉండేది. చూసుకోండి అమ్మా ఒకసారి, 36 తక్కువ తీరరేఖల రాష్ట్రం అనేది మనకు అప్పుడు అడిగేవాడు. ఓకే, సో ఇది తీసేయండి ఒకసారి. ఓకే, ఎంత? 36 కిలోమీటర్లు. ఏది? 1970 పరంగా. ఇవి చూసుకోండి ఒకసారి గోవా. ఓకే, ఇక కొత్త వచ్చేసి 973.95 kilometers. Okay, ఇక అండమాన్ నికోబార్ ఐలాండ్స్ 1970 పరంగా 1962.0. సో కొత్త వచ్చేసి 3083.5 కిలోమీటర్లు అమ్మా, 3083.5 కిలోమీటర్లు. ఇక లక్షద్వీప్స్ మరియు మినికాయ్ ఐలాండ్స్ వచ్చేసి 132 కిలోమీటర్లు. ఇక కొత్త వచ్చేసి 144.8 కిలోమీటర్లు, 144.8 కిలోమీటర్లు. ఓకే, ఇక పుదుచ్చేరి, కరైకల్, యానాం, మహే. పుదుచ్చేరి, పాండిచేరి, కొత్త పేరు పుదుచ్చేరి. చాలాసార్లు అడుగుతున్నాను క్వశ్చన్ కాబట్టి చూసుకోండి ఒకసారి. ఓకే, సో కరైకల్, యానాం మరియు మహే. యాక్చువల్గా అయితే పాండిచేరి అనగా నాలుగు ప్రాంతాలన్నీ అర్థం. అవే ఏవి? పాండిచేరి, కరైకల్, యానాం, మహే. ఓకే, సో ఇక 1970 పరంగా 47.60 కిలోమీటర్లు, 60 కిలోమీటర్లు. ఇక న్యూ వచ్చేసి 42.65 కిలోమీటర్లు అనేది చూసుకోండి. ఓకే, ఇక దాద్రా నగర్ హవేలీ మరియు డామన్ డయ్యు 42.50 కిలోమీటర్లు. ఇక కొత్త వచ్చేసి 54.38 కిలోమీటర్లు. ఇవి మనకు పాతది కొత్తది సర్వే అనేది చూసుకోండి ఒకసారి. ఓకే, ఇక టోటల్ లెంత్ వచ్చేసి మనకు 11,098.21 కిలోమీటర్లు. ఇక వరల్డ్ వచ్చేసి మనకు 7516 కిలోమీటర్లు అనేది ఉండేది. ఓకే, చూసుకోండి ఒకసారి. ఇక ఎవరు సర్వే అంటే మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్. ఎవరికి సంబంధించి ఇది? మినిస్ట్రీ ఆఫ్ హోమ్ అఫైర్స్ కాబట్టి చూసుకోండి ఒకసారి. సో మనకు కోస్టల్ లైన్స్ మీద కంపల్సరీ జాగ్రఫికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా అడిగే క్వశ్చన్స్ కాబట్టి ఖచ్చితంగా మనం చూసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఓకే, సో ఒక చిన్న ఇది అంతే. సో ఈ విధంగా చూసుకోండి అంతే. ఏదిమా? వెస్ట్ బెంగాల్, ఒడిశా, ఏపీ, తమిళనాడు, కేరళ, కర్ణాటక, గోవా, మహారాష్ట్ర, గుజరాత్. సో ఇవి మనకు రాష్ట్రాలకు సంబంధించింది కాబట్టి ఈ విధంగా చూసుకోండి. ఇక ఆ యొక్క తీరరేఖ యొక్క పేర్లు కూడా మనకు ఉన్నాయి కాబట్టి మనం నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా మనం చెప్తాం. ఓకే, సో చూసుకోండి. సో ఇవి మనకు ఏది తీరరేఖ యొక్క సరిహద్దులు అనేది కంపల్సరీ మనకు అడుగుతున్నాడు. ఓకే, పాత క్వశ్చన్లో అయితే కంపల్సరీ మనకు ప్రీవియస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడిగేవాడు. సో ఇప్పుడు కూడా మనకు అడుగుతూనే ఉన్నాడు. కాబట్టి ఎక్కువ వచ్చేసి గుజరాత్, తక్కువ వచ్చేసి గోవా. సో ఇలాంటివన్నీ మనకు జనరల్ గా అడుగుతున్నాడు. సో పాత దాని పరంగా బేస్ చేసుకుని మనం కొత్తవి నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఓకే, అయితే చూడమ్మా, ఇది మనకు చిన్న వీడియో కాబట్టి కంపల్సరీ ఒక మార్క్ అనేది వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరు చూసుకోవాల్సిన అవసరం అయితే. SubhanGkworld యొక్క వీడియోలు ప్రతి ఒక్కటి 1 లేదా 2 మార్కులు తెచ్చే విధంగా ఉంటాయి కాబట్టి మీరు మీ ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, మిగతా వాళ్ళకు కూడా చెప్పండి. ఓకే, సో ఇది మనకు SubhanGkworldలో ప్రతి ఒక్క వీడియో మీకు 100% జీకే జిఎస్ పరంగా కవర్ చేసే బాధ్యత అనేది నా పైన ఉంది. ఓకే, కాబట్టి కంపల్సరీ నేను కవర్ చేస్తాను. ఓకే, కాబట్టి ప్రతిదీ వెరీ వెరీ ఇంపార్టెంట్, ప్రతి ఒక్క చిన్న టాపిక్ కూడా ఇంపార్టెంట్ కాబట్టి మన ప్రీవియస్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఒక లింకు చెప్పుకుంటూ మనం తెలుసుకున్నాం కాబట్టి ఆ లింకు అనేది మోస్ట్ ఇంపార్టెంట్. మనం ఎంత చదివామనేది కాదు, లింకు ఏ విధంగా గుర్తుపెట్టుకోవాలా, ఒక ఇయర్ను బేస్ చేసుకొని అక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఏం జరిగింది, తర్వాత ఏమేం జరిగింది అనేది మనకు ఒక సంవత్సరంలో ఏమేం జరిగాయో ఆ విషయాలన్నీ ప్రతిదీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే మనకు ఉంది. ఓకే.